So welcome to eighth class, exercise six point four, square roots and uh, cube roots. వర్గమూలాలు ఘనమూల ఘనమూలాలు చాప్టర్లో ఎక్సర్సైజ్ సిక్స్ పాయింట్ ఫోర్లో fourth problem. What smallest number should seven thousand eight hundred three be multiplied with so that the product becomes a perfect cube? ఏడు వేల ఎనిమిది వందల మూడును ఏ కనిష్ట సంఖ్యచే గుణించిన ఆ వచ్చే లబ్ధము ఖచ్చిత ఘన సంఖ్య అవుతుందని అడుగుతున్నాడు క్వశ్చన్. సో దీని యొక్క సొల్యూషన్ స్టార్ట్ చేద్దాం మనం. సొల్యూషన్. సో ఏ నెంబర్తో మల్టిప్లై చేయాలని అడుగుతున్నాడు కాబట్టి మనం ఏం చేయాలంటే సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ త్రీని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసుకోవాలి. సో ఈ డిజిట్స్ అన్ని యాడ్ చేస్తే త్రీలో డివిజిబుల్ అవుతుంది కాబట్టి ఈ నెంబర్ అంతా కూడా త్రీలో డివిజిబుల్ అవుతుంది. సో త్రీలో two times, six times, zero, one. So again three, eight times, six times, seven times. Again three, two times, eight times, nine times. So ఇక్కడ టూ ఎయిటీ నైన్ వచ్చింది, సెవెంటీన్ డివైడ్ అవుతుంది దీంట్లో ప్రైమ్ నెంబర్ సెవెంటీన్ డివైడ్ అవుతుంది. Seventeen seventeens are two eighty nine. So therefore seven thousand eight hundred three can be written as three into three into three into seventeen into seventeen. So ఇక్కడ త్రీస్ మనకి త్రీ వచ్చినాయి అంటే త్రీ క్యూబ్ కింద వచ్చింది అనమాట. ఇక్కడ బాగానే ఉంది. సో ఇక్కడ మనకి సెవెంటీన్ మాత్రం ఏం వచ్చినాయి, సెవెంటీన్ స్క్వేర్ వచ్చింది అంటే ఇంకొక సెవెంటీన్ అవసరం అవుతుంది అనమాట. అంటే మనం ఏం చేయాలంటే ఇది పర్ఫెక్ట్ క్యూబ్ అవ్వాలంటే ఇంకొక సెవెంటీన్తో మల్టిప్లై చేయాలి. Therefore seven thousand eight hundred three must be multiplied by must be multiplied by seventeen to make it a perfect cube. To make it a perfect cube.
So ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. ఇక్కడ తెలుగు మీడియం సంబంధించి రైటింగ్ చూడండి ఒకసారి. ఏడు వేల ఎనిమిది వందల మూడును పదిహేడు చే గుణించిన అది ఖచ్చిత వర్గం అవుతుంది. అది ఖచ్చిత వర్గం అవుతుంది. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. సో చాలా ఈజీ ప్రాబ్లం. ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసుకొని ఇక్కడ మనకి ఎన్ని నెంబర్స్ అయితే తక్కువ వస్తున్నాయి క్యూబ్కి ఆ నెంబర్తో మల్టిప్లై చేస్తే సరిపోతుంది అన్నమాట. Okay, next find the smallest number by which eight thousand six hundred forty must be divided so that the quotient is a perfect cube. So so దీన్ని ఈసారి దేంతో డివైడ్ చేయాలని అని అడుగుతున్నాడు. సో దేంతో డివైడ్ చేయాలంటే మనకి సపోజ్ క్యూబ్స్ ఎక్కువ వచ్చేసినాయి అనుకోండి, అంటే క్యూబ్ కంటే ఎక్కువ నెంబర్లు వచ్చినాయి అనుకోండి, దాంతో డివైడ్ చేయాలి. తక్కువ వచ్చే తక్కువ వస్తే సో దాంతో డివైడ్ చేయాలని చెప్పుకుంటాం అన్నమాట. మీకు ప్రాబ్లం చూస్తే అర్థమవుతుంది. సొల్యూషన్ తెలుగు మీడియం చూడండి. ఎనిమిది వేల ఆరు వందల నలభై ఏ కనిష్ట సంఖ్యచే భాగిస్తే ఆ భాగఫలం అనేది ఒక ఖచ్చిత ఘనం అవుతుందని అడుగుతున్నాడు క్వశ్చన్. సో దీన్ని స్టార్ట్ చేద్దాం సొల్యూషన్. సో దీన్ని కూడా మనం ఏం చేయాలంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి, ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసుకోవాలి. సో ఇవి డిజిట్స్ అన్నీ కూడా సమ్ చేస్తే ఇది త్రీలో డివిజిబుల్ అవుతుంది కాబట్టి ఈ నెంబర్ అంతా కూడా త్రీలో డివిజిబుల్ అవుతుంది. సో త్రీలో ఈ నెంబర్ వచ్చి two thousand eight hundred eighty times. Next again again three డివై divisible అవుతుంది ఇందులో. So eight three are twenty four, eight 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 are sorry nine three are twenty seven, nine ఎయిటీన్లో six times zero, nine hundred sixty. So again three divisible అవుతుంది దీంట్లో, ఇందులో three times three twenty times. So three ట్వంటీలో ఫైవ్ డివిజిబుల్ అవుతుంది prime number. So six times four times, ఇక్కడ సిక్స్టీ ఫోర్, టూ వచ్చి థర్టీ టూ టైమ్స్, టూ వచ్చి ఇందులో sixteen times, two eight times, two four times, two two times. So మనకి ఎన్ని టూస్ వచ్చినాయి ఇక్కడ? సిక్స్ టూస్ వచ్చినాయి, ఒక ఫైవ్ త్రీ త్రీస్ వచ్చినాయి. So eight thousand six hundred forty can be written as three cube into two power six into five. So ఇక్కడ చూడండి పైన దీని యొక్క power three, multiple of three, no problem. ఇక్కడ పవర్ ఎంత ఉంది? సిక్స్ ఉంది. So this is multiple of three. అంటే ఈ రెండు కూడా క్యూబ్ నెంబర్స్ కింద రాసుకోగలుగుతున్నాం. అంటే దీన్ని ఎలా రాయొచ్చు ఇప్పుడు మనం? Three cube into two power six ఎలా రాస్తానంటే నేను two power three into two అని రాస్తాను into five. So a a power m n అంటే a power m whole power n కింద రాసుకోవచ్చు. This is equal to three cube into two square whole cube into five. So this is equal to three cube into four cube into five. So ఇక్కడ మనకి చూడండి, ఇది క్యూబ్ నెంబరు, ఇది పర్ఫెక్ట్ క్యూబ్, త్రీ క్యూబ్ అనేది perfect cube, four cube perfect cube. So ఇక్కడ మనం ఫైవ్ అనేది ఇక్కడ మిగిలిపోతుంది కాబట్టి మనం there four ఫైవ్తో డివైడ్ చేయాలన్నమాట. Therefore eight thousand six hundred forty must be divided by must be divided by by five to make it a perfect cube, to make it a perfect cube. So ఎనిమిది వేల ఆరు వందల నలభైను ఐదుచే భాగించిన అది ఏమవుతుందంటే మనకు భాగఫలం ఒక ఖచ్చిత ఘన సంఖ్య అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. చాలా సింపుల్ ప్రాబ్లం, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసుకుంటే ఈ ప్రాబ్లం అంతా చాలా ఈజీగా మనం చేయొచ్చు. Okay, so next problem, Ravi made a cuboid of plasticine of dimensions twelve centimeters, eight centimeters and three centimeters. How many minimum number of such cuboids will be needed to form a cube? So ఈ క్వశ్చన్ తెలుగు మీడియంలో ఒకలాగా ఉంది, ఇంగ్లీష్ మీడియంలో ఒకలాగా ఉంది. సో అందువల్ల మనకి దీని ఆన్సర్ డిఫరెంట్గా ఉంది చూడండి ఒకసారి. ఇక్కడ తెలుగు మీడియంలో క్వశ్చన్ ఎలా ఉందంటే, రవి ప్లాస్టి ప్లాస్టసీన్తో చేసిన ప్రమాణ ఘనమును ఉపయోగించి పన్నెండు సెంటీమీటర్లు, ఎనిమిది సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్లు కొలతగల దీర్ఘఘనాన్ని తయారు చేసింది. అతడు తయారీకి కనీసం ఎన్ని ప్రమాణ గణాలను ఉపయోగించను? సో ఈ ఇంగ్లీష్ మీడియంలో ఇచ్చిన క్వశ్చన్కి తెలుగు మీడియంలో ఇచ్చిన క్వశ్చన్కి రెండు డిఫరెంట్ క్వశ్చన్స్ అన్నమాట.
అంటే ఇక్కడ మెజర్మెంట్స్ ఈక్వల్గా ఇచ్చినప్పుడు కూడా ఇక్కడ క్వశ్చన్లో మనల్ని కనుక్కోమన్నది వేరు, ఇంగ్లీష్ మీడియంలో తెలుగు మీడియంలో కనుక్కోమన్నది వేరు. ఇంగ్లీష్ మీడియంలో ఏం కనుక్కోమన్నాడంటే twelve centimetres, eight centimetres, three centimetres cuboid తయారు చేశాడంట. ఒక ప్లాస్టిక్ దాంతో మైనంతో తయారు చేశాడంట. సో క్యూబాయిడ్ క్యూబాయిడ్ అంటే తెలుగులో దీర్ఘఘనం అంటాం. సో ఇటువంటి దీర్ఘఘనాలని ఎన్ని ఉపయోగిస్తే అది ఒక ఘనం కింద మారుతుంది, అది ఒక క్యూబ్ కింద మారుతుంది. ఇది క్వశ్చన్ ఇంగ్లీష్ మీడియంలో అయితే. తెలుగు మీడియంలో అయితే ఏంటంటే ఇటువంటి క్యూబాయిడ్ని తయారు చేయడానికి ఎన్ని ప్రమాణ గణాలు ఉపయోగించాడు, ఎన్ని ప్రమాణ గణాలు ఉపయోగించాడని అడుగుతున్నాడు అనమాట. అంటే ఎన్ని క్యూబ్స్ యూజ్ చేశాడని అడుగుతున్నాడు. సో దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఫస్ట్ ఇక్కడ మనం ఇంగ్లీష్ మీడియంలో ఇచ్చిన క్వశ్చన్ ఆన్సర్ చేద్దాం. ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు twelve centimetres, eight centimetres, three centimetres dimensions ఉన్నాయి. సో ఇటువంటి దాంతో క్యూబాయిడ్ తయారు చేశారన్నమాట, ఒక దీర్ఘగణం తయారు చేశారు. ఈ దీర్ఘగణాలను తయారు చేసి వీటన్నిటి కూడా పక్కన ఇలా పేర్చుకుంటూ వెళ్తే దేని కింద తయారు తయారవ్వాలి, ఒక ఘనం కింద తయారవ్వాలి. సో అటువంటి ఘనం కింద తయారవ్వాలంటే ఫస్ట్ అసలు ఆ ఘనం యొక్క భుజం ఎంతో మనకు తెలియాలి. ఆ ఘనం యొక్క భుజం ఎలా తెలుస్తుంది అంటే మనకి సో పన్నెండుకి పన్నెండుని పన్నెండులోని ఎనిమిదిలోని మూడులోని మూడులోని భాగించబడే సంఖ్య అవ్వాలి అది. సో ఆ నెంబర్ ఏమవ్వాలంటే, ఆ లీస్ట్ నెంబర్ ఏమవ్వాలంటే ఒక లీస్ట్ నెంబర్ కావాలి. ఆ లీస్ట్ నెంబర్ ఏమవ్వాలంటే that must be divided by twelve eight three. అంటే ఇప్పుడు దీనికోసం మనం ఏం చేద్దామంటే L C M of twelve eight త్రీని ఫైండ్ అవుట్ చేద్దాం. L C M of L C M of twelve comma eight comma three find out చేద్దాం. సో ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసుకుందాం ఇప్పుడు మనం. So twelve eight three. So four వచ్చి దీంట్లో త్రీ టైమ్స్, దీంట్లో two times three. So again three ఇందులో one time, two one. Therefore L C M is equal to therefore L C M is equal to four threes are twelve, twelve twos are twenty four. So least common multiple ఏంటంటే ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ వచ్చింది. సో ఈ ట్వంటీ ఫోర్ ఇలా పక్కన పెట్టండి. అంటే ఇప్పుడు మనకు కావలసిన క్యూబ్ యొక్క సైడ్ ఎంత అవుతుందంటే ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ అవుతుందన్నమాట. Therefore the side of the cube is therefore the side of the required cube the side of the the side of the required cube the side of the required cube is equal to twenty four centimeters, twenty four centimeters. Therefore so దాని యొక్క వాల్యూమ్ ఎంత అవుతుందో చూద్దాం. Volume of that cube, volume of volume of cube is equal to, so ఈ క్యూబ్ యొక్క వాల్యూమ్ ఎంత అవుతుందంటే ట్వంటీ ఫోర్ క్యూబ్ అవుతుంది. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న క్యూబాయిడ్ యొక్క వాల్యూమ్ ఎంత అవుతుందో ఫైండ్ అవుట్ చేద్దాం. Volume of cuboid, volume of cuboid. So దీర్ఘఘనం ఘనపరిమాణం అన్నమాట. దీర్ఘఘనం ఘనపరిమాణం, ఇక్కడేమో ఘనం ఘనపరిమాణం అన్నమాట. దీర్ఘఘనం ఘనపరిమాణం సూత్రం అంటే ఎల్బిహెచ్, ఘనం యొక్క ఘనపరిమాణం అంటే ఏ క్యూబ్ అయితే ఎస్ క్యూబ్ అవుతుంది. సో దీని నుండి ఎంత వచ్చిందంటే twelve into eight into three వచ్చింది. సో ఇప్పుడు మనకి నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ ఫైనల్గా ఆన్సర్ ఏంటంటే therefore number of cuboids required, cuboids required is equal to number of cuboids required is equal to, so మనకి వచ్చిన ఈ క్యూబ్ యొక్క వాల్యూమ్ని దీని యొక్క వాల్యూమ్తో డివైడ్ చేయాలన్నమాట. అంటే twenty four into twenty four into, so ఎందుకు డివైడ్ చేయాలి? సో ఇంత పెద్ద క్యూబ్ తయారవుతుంది కదా, ఆ క్యూబ్లో ఈ క్యూబాయిడ్స్ ఎన్ని ఉన్నాయి కావాలి మనకి. సో దానికోసం ఆ క్యూబ్ యొక్క వాల్యూమ్ వాల్యూమ్ని ఈ క్యూబ్ యొక్క క్యూబాయిడ్ యొక్క వాల్యూమ్తో డివైడ్ చేయాలి. Twelve into eight into three. So twelve వచ్చి ట్వంటీ ఫోర్లో టూ టైమ్స్ క్యాన్సిల్, ఎయిట్ వచ్చి ట్వంటీ ఫోర్లో త్రీ టైమ్స్ క్యాన్సిల్, త్రీ వచ్చి ట్వంటీ ఫోర్లో eight times cancel. So this is equal to eight three are twenty four, twenty four two are forty eight. So ఇటువంటి క్యూబాయిడ్స్ ఎన్ని కావాలి మనకి? ఫార్టీ ఎయిట్ క్యూబాయిడ్స్ ఉంటే, అంటే twelve centimeters, eight centimeters, three centimeters dimensions ఉన్న cuboids twelve forty eight cuboids తీసుకుంటే ఆటోమేటిక్గా మనకి మనకి ఏమవుతుందంటే ఒక క్యూబ్ ఫామ్ అవుతుంది అనమాట. సో క్యూబ్ ఎలా ఫామ్ అవుతుంది మీ అందరికీ డౌట్ రావచ్చు. ఈ విధంగా ఒక క్యూబాయిడ్ ఎలా పెడతాను. సో ఇక్కడ ట్వెల్వ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకో క్యూబాయిడ్ ఇక్కడ ఎలా పెట్టాను. సో ఇక్కడికి రెండు టూ క్యూబాయిడ్స్ అయినాయి. సో ఇక్కడ ఒక క్యూబాయిడ్ పెడుతున్నాను, అంటే ఇక్కడ త్రీ వచ్చింది, ఇప్పుడు ఇది ఎయిట్ అవుతుంది అన్నమాట. ఇది ఇది ట్వెల్వ్, ఇది ట్వెల్వ్. ఇప్పుడు ఇక్కడ ట్వెల్వ్ ట్వెల్వ్ ఎంత ట్వంటీ ఫోర్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఒక క్యూబాయిడ్ పెడుతున్నాను నేను, ఇది ఒక క్యూబాయిడ్, ఇక్కడ ఎయిట్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఒక క్యూబాయిడ్ పెడుతున్నాను, ఎయిట్ వచ్చింది. ఇప్పుడు దీని హైట్ ఎంత ఉంటుంది మనకి యాక్చువల్గా త్రీ ఉంటుంది. ఈ హైట్ వచ్చి త్రీ ఉంటుంది. ఓకే, సో ఈ హైట్ త్రీ కాబట్టి దీని మీద ఎయిట్ క్యూబాయిడ్స్ పెడుతున్నాను అనమాట, పైన ఎయిట్ ఎయిట్ పెట్టుకుంటూ వెళ్తున్నాను. సో ఇప్పుడు మొత్తం మనకి క్యూబాయిడ్స్ ఎన్ని అయినా చూసుకోండి ఒకసారి. వన్, ఇక్కడ టూ, ఇక్కడ ఒక వన్, ఇక్కడ ఒక టూ, ఇక్కడ ఒక cuboids one two three. So పైకి ఎయిట్ వచ్చినాయి. సో టోటల్గా మనకి ఎన్ని వచ్చినాయంటే ఇటు ఇటేమో టూ ఉన్నాయి, ఇటేమో త్రీ ఉన్నాయి, పైకి ఏమో ఎయిట్ ఉన్నాయి. అంటే మొత్తం ఫార్టీ ఎయిట్ క్యూబాయిడ్స్ అవుతాయి అన్నమాట. సో ఈ ఫార్టీ ఎయిట్ క్యూబాయిడ్స్ తోటి ఏం ఫామ్ అవుతుంది? ఇప్పుడు మనకు ఒక క్యూబ్ ఫామ్ అవుతుంది. ఈ నలభై ఎనిమిది దీర్ఘగణాలతోటి ఒక ఘనం అనేది ఫామ్ అవుతుంది అన్నమాట. సో ఇది ఇంగ్లీష్ మీడియంలో ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ ఈ విధంగా చేయాలి. సో అదే తెలుగు మీడియంలో అయితే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడంటే, తెలుగు మీడియంలో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడంటే వేరేగా ఇచ్చాడు. తెలుగు మీడియంలో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడంటే అది ఒక్క లైన్లో అయిపోతుంది ఆన్సరు. తెలుగు మీడియంలో ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే, సో ఇలా ఒక క్యూబాయిడ్ ఉంది, ఇది ఒక క్యూబాయిడ్. ఓకే, సో ఈ క్యూబాయిడ్ యొక్క డైమెన్షన్స్ ఏంటంటే ట్వెల్వ్ ఎయిట్ త్రీ అని ఇచ్చాడు. సో దీంట్లో ఎన్ని ప్రమాణ గణాలు ఉన్నాయని అడుగుతున్నాడు. సో దీంట్లో ఎన్ని క్యూబ్స్తో ఇటువంటి క్యూబాయిడ్ తయారు చేయొచ్చు అని అడుగుతున్నాడు తెలుగు మీడియంలో అయితే ఇదే క్వశ్చన్. అంటే ఇక్కడ చూడండి ఎయిట్ ట్వెల్వ్ త్రీ ఉంది కాబట్టి సో దీన్ని ట్వెల్వ్ పార్ట్స్ చేశాను అనుకోండి, దీన్ని ట్వెల్వ్ పార్ట్స్ చేశాను, సో దీన్ని ట్వెల్వ్ పార్ట్స్ చేశాను, అదే దీన్ని ఎయిట్ పార్ట్స్ చేశాను, అలాగే పైన ఉన్న హైట్ని కూడా త్రీ పార్ట్స్ చేశాను. అంటే మొత్తం మనకి ఒక ప్రమాణ గణం ఒక ప్రమాణ గణం ఉన్న క్యూబాయిడ్స్ ఎంత తయారవుతాయంటే twelve into eight into three. అంటే ఇక్కడ ఏమి లేదు మీ అందరికి కూడా, ఇక్కడ ఒక ప్రమాణ గణం ఇది, ఇలా ఇలా ఒక ప్రమాణ గణం ఇది, ఇలా ట్వెల్వ్ పేర్చుకుంటూ వెళ్ళాను అనమాట. ఇలాగ ఇటువంటివన్నీ కూడా ట్వెల్వ్ పేర్చుకుంటూ వెళ్ళాను. సో ఆటోమేటిక్గా ఇది ఎంత అవుతుంది అంటే దీని యొక్క ఒక సెంటీమీటర్ అనమాట. ఒక సెంటీమీటరు భుజంగా ఉన్న గణాలు తీసుకుని ఇలా పేర్చుకుంటూ వెళ్ళాను. సో ఆటోమేటిక్గా దీని యొక్క పొడవు ఎంత అవుతుందంటే ట్వెల్వ్ సెంటీమీటర్స్ అవుతుంది. అలాగే ఇక్కడ ఇటువైపు ఎన్ని పేర్చుకుంటూ వెళ్తాను, ఎనిమిది పేర్చుకుంటూ వెళ్తాను ఇలాగా, అప్పుడు దీని యొక్క ఎయిట్ అవుతుంది. అలా పైకి ఎన్ని పేర్చుకుంటూ వెళ్తాను, పైకి ఇక్కడ ఒకటి రెండు మూడు మూడు వరుసలు పెట్టుకుంటాను అనమాట. సో ఆటోమేటిక్గా మనకి ఈ క్యూబాయిడ్ తయారవుతుంది. అంటే దీంట్లో ఎన్ని ప్రమాణ గణాలు ఉపయోగించామంటే ఏం చేయాలి మనం, ఇటువైపు ఏమో ట్వెల్వ్ ఉన్నాయి, ఇటువైపు ఏమో ఎయిట్ ఉన్నాయి, పైకి ఏమో త్రీ ఉన్నాయి, అన్నీ మల్టిప్లై చేయాలి. సో ఇవన్నీ కూడా మల్టిప్లై చేసాం అనుకోండి మనం, twelve into eight into three, so multiply చేసాం అనుకోండి, this is equal twelve eight are seventy two, sorry twelve eight are ninety six, ninety six into three. So this is equal to two hundred eighty eight. So ఎన్ని ప్రమాణ గణాల ఎన్ని ప్రమాణ గణాలు ఉపయోగించాం ఈ క్యూబాయిడ్ తయారు చేయడం కంటే దీనికి answer two hundred eighty eight అవుతుంది. సో తెలుగు మీడియంలో ఇచ్చిన క్వశ్చన్ ప్రకారం ఆన్సర్ అయితే ఒక సింగిల్ స్టెప్లో ఆన్సర్ వచ్చేస్తుంది.
సో అదే ఇంగ్లీష్ మీడియంలో అడిగిన దాని ప్రకారం అయితే ఆన్సర్ ఈ విధంగా చేయాలి. సో ఎలా వచ్చిందో మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ క్వశ్చన్ ఏమడిగాడంటే ఇంగ్లీష్ మీడియంకి చెప్తాను ఇప్పుడు, తెలుగు మీడియంకి అయితే ఏమీ లేదు, జస్ట్ అన్నీ కూడా మల్టిప్లై చేసాడు. మల్టిప్లై చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. సో ఎందుకు మల్టిప్లై చేసినా మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ ట్వెల్వ్ ఉంది ఇక్కడ. సో ఒక ఒక సెంటీమీటర్ ఒక సెంటీమీటర్ ప్రమాణ గణాలను తీసుకున్నాం అనుకోండి, ఇటువైపు ట్వెల్వ్ పేర్చుకుంటూ వెళ్తాం, ఇటువైపు ఏమో ఎనిమిది పేర్చుకుంటూ వెళ్తాం, పైకేమో మనకి మూడు పేర్చుకుంటాం, మూడు వరుసలు పెట్టుకుంటాం అన్నమాట. సో ఆటోమేటిక్గా మనకి ఎన్ని వచ్చినాయి ఒక ప్రమాణం గల గణాలు అంటే twelve into eight into three వస్తాయి అన్నమాట. అంటే ninety six ninety six into three thirty two hundred eighty eight వస్తాయి. ఇది తెలుగు మీడియం సంబంధించింది. సో ఇంగ్లీష్ మీడియం సంబంధించింది కనుక్కోవాలనుకోండి, ఇటువంటి క్యూబాయిడ్స్ని ఎన్ని పేర్చుకుంటూ వెళ్తే ఒక క్యూబ్ తయారవుతుంది అని అడుగుతున్నాడు మినిమం. సో దానికోసం మనం ఏం చేయాలంటే ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. ఎల్సిఎం తీసుకున్నట్లయితే ట్వంటీ ఫోర్ వచ్చింది. అంటే ఇప్పుడు మనకు కావాల్సిన క్యూబ్ యొక్క సైడ్ ఎంత అవుతుందంటే ట్వంటీ ఫోర్ అవుతుంది అనమాట. సో మన క్యూబ్ యొక్క మనకు కావాల్సిన క్యూబ్ యొక్క ఘనపరిమాణం కట్టుకున్నాం. So volume of cube is equal to twenty four cube. So అలా ఉంచాను దాన్ని. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఉన్న ఈ దీర్ఘఘనం యొక్క ఈ క్యూబాయిడ్ యొక్క వాల్యూమ్ ఫైండ్ అవుట్ చేశాను, L B H that is twelve into eight into three. So find out చేసుకున్నాను. ఇప్పుడు మనకు నెంబర్ ఆఫ్ క్యూబాయిడ్స్ రిక్వైర్డ్ అంటే ఏం చేయాలంటే volume of cube by volume of క్యూబాయిడ్తో divide చేయాలి. సో ఆటోమేటిక్గా మనకి two into three into eight వచ్చింది. అంటే మనకి ఫార్టీ ఎయిట్ క్యూబాయిడ్స్, అంటే ఫార్టీ ఎయిట్ క్యూబాయిడ్స్ ఉంటే మనకి సరిపోతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం ఈ ప్రాబ్లం చేయాలి. ఈ ఫార్టీ ఎయిట్ క్యూబాయిడ్స్ మీకు ఎలా సాటిస్ఫై ఉందంటే ఇక్కడ ట్వెల్వ్ సెంటీమీటర్స్ కదా, సో ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఉన్న క్యూబాయిడ్స్ని ఇలా రెండు ఇలా పేర్చుకుంటూ వెళ్తాను. అదేవిధంగా ఎయిట్ సెంటీమీటర్స్ ఉన్న క్యూబాయిడ్స్ని తీసుకుంటాం, అవేమో ఇలా పేర్చుకుంటూ వెళ్తాను. అదే పైకి త్రీ లేయర్స్ పైకి త్రీ లేయర్స్ వేసుకుని ఇటువైపు ఏమో త్రీ వేసుకుంటాం, పైకి ఎయిట్ లేయర్స్ వేసుకుంటాం అన్నమాట. సో ఆటోమేటిక్గా మనకి ఏమవుతుందంటే ఒక క్యూబాయిడ్ కింద తయారవుతుంది. సో ఈ విధంగా ఈ ప్రాబ్లం చేయాలి. Okay, thank you very much.